అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సమాపక అసమాపక క్రియల గురించి నేర్చుకుందాం. మొదటిది సమాపక క్రియ. సమాపక క్రియ అంటే వాక్యాన్ని పూర్తి చేసేది సమాపక క్రియ. సమాప్తం చూడండి, సమాపక క్రియ అంటే పూర్తి అర్థాన్ని ఇచ్చేది. సమాపక క్రియ ఐదు విధాలుగా ఉంటుంది. ఒకటి భూతకాల క్రియ. భూతకాలం అంటే అయిపోయిన కాలం. తిన్నాడు అంటే నిన్న తినొచ్చు, ప్రొద్దున తినొచ్చు. అందుకోసమని భూతకాల క్రియకు తిన్నాడు అంటే అయిపోయింది. వర్తమాన కాలక్రియ తింటున్నాడు. వర్తమానం అంటే జరుగుతున్నది. తింటున్నాడు, ఇంకా తినలేదు, తింటున్నాడు. భవిష్యత్ కాలక్రియ అంటే తినగలడు, రేపు లేదా రాత్రి తింటాడు, రేపు తింటాడు, ఇలా చెప్పుకోవచ్చు. తినగలడు. వ్యతిరేకార్థక క్రియ అంటే తినడు. తద్ధర్మ క్రియ. తద్ధర్మ అంటే తప్పకుండా తింటాడు. ప్రొద్దునది ప్రొద్దున కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ కంపల్సరిగా ఆకలి అవుతుంది, తింటాడు. అంటే తద్ధర్మకాలం అని అంటే ఎప్పుడూ ఉండేది, ఆకలి ఎప్పుడు వేస్తుంది, కంపల్సరీగా తింటారు. అందుకోసమని తద్ధర్మ క్రియ తింటాడు. రెండవది అసమాపక క్రియ. అసమాపక క్రియ అంటే వాక్యాన్ని పూర్తి చేయనిది, ఇన్కంప్లీట్ అంటే పూర్తి అర్థాన్ని ఇవ్వనిది. ఇవి ఆరు విధాలుగా ఉంటాయి. ఒకటి క్వార్ధకం. ఇది ధాతువుకు ఈ చేరుతుంది. క్వార్ధకం అంటే ఏంటిది? ధాతువుకు ఈ చేరుతుంది అంటే తిని, వెళ్ళి, వచ్చి. అసమాపక క్రియ అంటే ఇంకా పూర్తి కాలేదు. తిని, వెళ్ళి ఏం చేశాడు, ఇంకా తిని వెళ్ళి ఏం చేశాడు, వచ్చి ఏం చేశాడు, ఇలాంటివి క్వార్ధకంలో వస్తాయి. అంటే ఈ చేరుతుంది. చూడండి, ఇది టెట్కి డిఎస్సికి కూడా చాలా పనికి వస్తుంది. రెండు వ్యతిరేక క్వార్ధకం. ధాతువుకు అక చేరుతుంది. వ్యతిరేకం అంటేనే అర్థమవుతుంది. తిని అంటే తినక, వెళ్ళి అంటే వెళ్ళక, అలాంటి పదాలు దీంట్లో చేరుతాయి. అంటే దీంట్లో అక అనే పదము చేరుతుంది. చూడండి, వ్యతిరేక క్వార్ధకం, ధాతువుకు అక చేరుతుంది. తినక, వెళ్ళక, నడవక, చదవక ఇలాంటి పదాలు చాలా వస్తాయి. మూడవది శత్రర్థకం. ధాతువుకు చున్ చేరుతుంది. ధాతువుకు చున్ చేరుతుంది. చూడండి, తినుచున్, వినుచున్, తినుచున్, వినుచున్. శత్రర్థకానికి చున్ అనే పదం చేరుతుంది. జాగ్రత్తగా గమనించండి. నాలుగవది తుమున్నర్థకం. ధాతువుకు అన్ చేరుతుంది. ధాతువుకు అన్ చేరుతుంది. తినన్, వినన్ ఇలాంటి పద పదాలు మనకి దీంట్లో కనబడతాయి. తుమున్నర్థకంలో ధాతువుకు అన్ అనే పదం చేరుతుంది. తినన్, వినన్. ఐదవది చేదర్ధకం. ధాతువుకు ఇనన్ చేరుతుంది. ధాతువుకు ఇనన్ అంటే తినినన్, వినినన్, చదివినన్, నవ్వినన్ ఇలాంటి పదాలు వస్తాయి దీంట్లో. నెక్స్ట్ అనంత్యార్థకం. ధాతువుకు డున్ చేరును. తినుడున్, వినుడున్ ఇలాంటి పదాలు దీంట్లో చేరుతాయి. అనంతార్థకంలో ధాతువుకు డున్ చేరుతుంది. తినుడున్, వినుడున్ ఇలాంటి పదాలు వస్తాయి. గమనిక: క్రియకు మూల రూపాన్ని ధాతువు అంటారు. అంటే విను, తిను అలాంటి పదాలు వస్తాయి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.